హాయ్ అండి వెల్కమ్ టు శ్వేతకృష్ణ బ్లాగ్స్ ఈ రోజు మన ఛానల్లో కొన్ని కిచెన్ టిప్స్ అలాగే కొన్ని ఎడ్యుకేషనల్ టిప్స్ అండి పిల్లలకు ఉపయోగపడే టిప్స్ అనేది షేర్ చేస్తున్నాను వీడియో మిస్ కాకుండా చూడండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా ఫస్ట్ టిప్ వచ్చి సూదిలోకి దారం ఎక్కించడం ఇది మనందరికీ పెద్ద టాస్క్ ఏం కాదండి యంగ్స్టర్స్ ఉన్నా నడి వయసు వాళ్ళు ఉన్నా ఈజీగా ఎక్కిస్తారు కాకపోతే పెద్దవాళ్ళు వయసు పైబడిన వాళ్ళు కళ్ళు బారిన వాళ్ళు ఈ సూదులకు దారం ఎక్కించడం అంటే చాలా పెద్ద టాస్క్ అండి వాళ్ళకి ఎవరు లేనప్పుడు వాళ్ళు సొంతగా అయితే ఈ పని చేసుకోలేరు కదా సో వాళ్ళకి ఏంటంటే ఇలాంటి టిప్ అనేది మీరు చేసి చూపించండి వాళ్లే నెక్స్ట్ టైం నుంచి ఎవరు సహాయం లేకుండా సూదులకు దారం అయితే ఎక్కించేసుకోవచ్చు ఇలా దారాన్ని అరిచేతిలోకి ఇలా పట్టుకొని ఒక కొస టైట్ గా పట్టుకొని ఇంకొక దార దేని కిందైన బరువుగా పెట్టేసేసుకొని ఇలాగ సూదిని దారం మీద రబ్ చేయాలండి అరిచేతిలో ఇలా రబ్ చేయడం వల్ల ఏంటంటే సూదిలోకి ఆ రంధ్రంలోకి దాన్ని ఎక్కుతుందండి ఎక్కినప్పుడు ఇలా పట్టేసుకుని ఆ దారాన్ని బయటకు లాగేడం అంతేనండి ఇక్కడ ఎటువంటి వస్తువులు వాడాల్సిన అవసరం లేదు జస్ట్ అరిచేతులు ఆ దారాన్ని కాస్త టైట్ గా లాగి లాగపట్టుకొని సూదిని రుద్దితే చాలు సూది దారం అనేది ఎక్కిపోతుంది చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఎక్కిపోయిందో సో ఒక్కసారి ఇది మీకు చేసి చూపించండి పెద్దవాళ్ళు అలవాటు చేసుకుంటారు టైలర్స్ అయితే ఇదే పద్ధతిని కొన్నిసార్లు ఫాలో అవుతూ ఉంటారు ఐడియా నచ్చితే లైక్ చేయండి నెక్స్ట్ టిప్ వచ్చి పాలు మనం ఉదయాన్నే నిద్రలేసి పాలు అయితే కాస్తుంటే పిల్లలకి ఇస్తాం మనం కాఫీ టీలు తాగుతుంటాం తాగిన తర్వాత ఇవి వేడి మీద ఉండగానే మూత అయితే పెట్టేస్తుంటాం అండి ఇలా మూత పెట్టడం వల్ల పాలు అనేది విరిగిపోతాయి తొందరగా విరిగిపోతాయండి సో ఇవి విరగకుండా ఉండాలంటే ఇలా మూత కంప్లీట్గా పెట్టకుండా ఊరగా పెట్టండి అంటే కొంచెం లైట్గా ఓపెన్ చేసి పెట్టండి ఇప్పుడు ఏంటంటే హీట్ అంతా బయటకు వెళ్ళిపోయి చల్లబడతాయండి ఆటోమేటిక్గా చల్లబడిన తర్వాత మీరు మూత కంప్లీట్గా పెట్టేసుకొని ఫ్రిజ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది ఇలా మూత కంప్లీట్గా పెట్టడం వల్ల పాలు ఎందుకు విరిగిపోతే ఒకసారి ఈ టిప్ అని ట్రై చేసి చూడండి మీకే అర్థమవుతుంది ఈ టిప్ ఎంత బాగా వర్క్ అవుతుందో టిప్ నచ్చితే లైక్ చేయండి నెక్స్ట్ టిప్ వచ్చి వర్షం చూస్తున్నారు కదా ఈ వర్షాన్ని కూడా నేను క్లీనింగ్ పర్పస్కి చక్కగా యూజ్ చేసుకుంటానండి అది ఎలాగో చూడండి జనరల్గా గా సంక్రాంతికో దసరాకో ఇలాగా ప్లాస్టిక్ వస్తువులు ఇంట్లో ఫర్నిచర్ని క్లీన్ చేస్తూ ఉంటాను సో నేనైతే వర్షం పడినప్పుడు అంటే మాకు అపార్ట్మెంట్ లో ఉండడం వల్ల బాల్కనీ ప్లేస్ తక్కువ క్లీన్ చేయడం చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుందండి సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే వర్షం పడినప్పుడల్లా ఇంట్లో ఇట్లా చైర్స్ ఏమైనా ఉన్నా ప్లాస్టిక్ ఫర్నిచర్ ఏదైనా ఉన్నా తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటాను డబల్ చైర్ వేయడం వల్ల ఇది వాడడం లేదండి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మాత్రమే తీసి ఉంటాం ఇవి సో వీటిని చూడండి ఎలా డస్ట్ అయితే నేను వర్షం పడుతుందని తీసుకొచ్చి వేసాను చక్కగా అయిపోతాయోప్త చేపెట్టి రుద్దాల్సిన అవసరం లేదు ఆ వర్షం నీళ్ళకే మట్టి దుమ్ము ధూళి అంతా కొట్టుకొని పోయి ఫర్నిచర్ని ఇటు క్లీన్గా తెల్లగా వచ్చేస్తాయండి వర్షం తగ్గిన తర్వాత తీసుకొచ్చి తుడిచి ఇంట్లో గాలికి ఆరబెట్టి పెట్టేసుకుంటే సరిపోతుంది చూస్తున్నారా నేనైతే ఇలాగే చేస్తానండి సో ఇది చాలా ఫన్నీగా అనిపిస్తుంది కాకపోతే చాలా యూస్ఫుల్ టిప్ అండి మీరు కూడా ఎవరైనా పని ఒత్తిడి ఎక్కువ పిల్లలు ఉండి ఇట్లా క్లీనింగ్ చేసుకోలేని వాళ్ళు ఈ టిప్ అయితే చక్కగా ఫాలో అవ్వచ్చు సో నేనైతే ఇలా అయితే ఫాలో అవుతానండి నేను ఫాలో అయ్యేది మీకు చూపిస్తున్నాను చక్కగా ఫర్నిచర్ అయితే క్లీన్ చేసుకోవచ్చు టిప్ అయితే లైక్ చేయండి నెక్స్ట్ టిప్ వచ్చి ఇంకా బర్త్డేస్ అట్లాంటివి జరిగినప్పుడు నేనైతే రీసెంట్గా మా బాబు బర్త్డే జరిగినప్పుడు ఇలా డెకరేషన్ చేశానండి ఈ డెకరేషన్ కూడా పిల్లలకి చక్కగా మనం చదువుకి ఉపయోగపడేలాగా ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది ఈ వీడియో సో ఈ ఆడియో వినండి మీకు మా బాబుని నేను ఎలా ట్రైన్ అప్ చేస్తున్నాను చూపించాలి Are the word good H behappen B A B A T Bad Good H -A -B I T B సో మా బాబు ఫస్ట్ క్లాస్ అవుతున్నాడు అండి వాడికి టూ లెటర్స్ త్రీ లెటర్స్ వర్డ్స్ అనేది వాడికి ఈ దీని ద్వారా అయితే నేను నేర్పిస్తున్నాను సో ఐడే నచ్చితే లైక్ చేయండి నెక్స్ట్ వచ్చి బ్లౌజెస్ అండి జనరల్గా వాషింగ్ లో అయితే మోస్ట్లీ బ్లౌజెస్ వేరు ఎందుకంటే వేరే బట్టలకి ఆ హుక్కులు పట్టుకొని చినిగిపోతూ ఉంటాయని అలా కాకుండా ఇవి కూడా మనం వాషింగ్ మిషన్ అంటే రెగ్యులర్గా డైలీ యూస్ చేసే బ్లౌజెస్ ఇబ్బంది ఏం లేదు కదా వర్క్ లేని చక్కగా వేసేసుకోవచ్చు వీటిని వేసుకోవాలంటే ఈ హుక్కులు వేరే బట్టలకు పట్టుకోకుండా అవి చిరుగుకోకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనే షేర్ చేస్తాను చూడండి ఇలా హుక్స్ పట్టి వైపు తీసుకోండి ఈ పట్టిని చూడండి ఇలా తీసుకున్న తర్వాత మనం హుక్స్ ఏ హుక్స్ ఉన్నాయో అవి చక్కగా ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోండి ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకోండి అన్నీ కూడా సో మీకు కరెక్ట్గా డిస్టెన్స్ అనేది కరెక్ట్గానే పెట్టి కుట్టుంటారు కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర కొంచెం పైన ఆ దగ్గర వేసి టైట్గా సీల్ చేసేయండి రబ్బర్ బ్యాండ్తో చక్కగా టైట్గా కట్టేయండి లేకపోతే దారం ఉన్న దారంతో కట్టేసుకోండి ఇప్పుడు మీరు దీన్ని డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో మిగతా బట్టలతో పాటు వేసి మీరు చక్క చక్కగా మిషన్ అయితే వేసుకోవచ్చండి ఇప్పుడు బట్టలకు పట్టుకోవు చక్కగా మీకు ఇది కూడా వాష్ అయిపోతుంది సో ఈసారి జాకెట్ వేసేటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి నచ్చితే లైక్ చేయండి నెక్స్ట్ టిప్ వచ్చి చూడండి ఇలాగ నేనైతే రెండు టిష్యూ పేపర్స్ తీసుకున్నాను మీ దగ్గర టిష్యూ పేపర్స్ లేకపోతే న్యూస్ పేపర్స్ ఉన్నా కూడా తీసుకోండి ఇబ్బంది లేదు అందులోకి వచ్చి అర అర స్పూను పసుపు అనేది వేసుకుంటున్నాను ఇటు చాలా యూజ్ అవుతుంది ముఖ్యంగా వర్షాకాలము ఇలా చలికాలంలో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పదిహేను దాకా మిరియాలు అనేది వేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ రెండు తయారు చేస్తున్నానండి మీకు ఎన్ని కావాలని తయారు చేసుకోవచ్చు సో దీన్ని దేనికి యూస్ చేస్తాననేది చూద్దాము తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టిష్యూ పేపర్స్ని అంటే మీరు టిష్యూ అనే కాదు పిల్లల నోట్బుక్ పేపర్స్ కానీ న్యూస్ పేపర్స్ కానీ ఉన్నా కూడా దాన్ని చక్కగా ఇలాగైతే యూజ్ చేసుకోవచ్చు ఇలాగైతే ఫోల్డ్ చేసేసుకోవాలండి మొత్తం కూడా ఒక ప్యాకెట్స్ లాగా చిన్న చిన్న పొట్ల లాగా తయారు చేసేసుకోండి ఇలా చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్తో గానీ ఒక దారం సాయంతో కానీ చక్కగా వీటిని అయితే సీల్ చేసేసుకోండి ఇలాగా చూస్తున్నారు కదా ఇలా సీల్ చేసేసుకోండి ఇలా చేసుకుని రబ్బర్ బ్యాండ్స్తో సీల్ చేయండి లేదంటే థ్రెడ్స్తో సీల్ చేసుకోండి ఇప్పుడు వీటిని మనం ఎలా ఉపయోగించుకుంటామో చూడండి సో మనం అందరం కూడా బియ్యం అనేది జనరల్గా అంటే ఎక్కువ మోతాదు తెచ్చుకుంటాం పది కేజీల నుంచి అయితే తెచ్చి పెట్టుకుంటుంటారు కొంతమంది పాతి కేజీల బ్యాగ్ ఉంటుంది కొంతమంది అయితే మిల్లుల దగ్గర నుంచి దంపుడు అంటే తెచ్చి పెట్టుకుంటుంటారు ఎక్కువగా యాభై కేజీల దగ్గ కూడా ఉంటాయి సో ఇవేంటంటే ఈ వర్షాకాలం ఈ చలికాలంలో ఏంటంటే పురుగు పట్టేస్తూ ఉంటాయండి సో అలా పట్టకుండా ఉండాలంటే ఇలాంటివి పొట్లాలు చేసి బియ్యంలో వేసేసుకోండి అవి కాకుండా నేనైతే మిరపకాయలు కూడా వేసుకోవాలని చూస్తున్నారు కదా నాది రైస్ బ్యాగ్లో సో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ఇలా పసుపు మిరియాలు కలిపి అయితే పొట్లాలు కట్టి వేసుకోండి ఐడియా నచ్చితే లైక్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ టిప్ వచ్చి నిమ్మకాయలు నిమ్మకాయల్ని స్టోర్ చేసుకునే టిప్స్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అవి కూడా చూడండి కాకపోతే ఈరోజు ఇంకా ఇంకా సింప్లెస్ట్ మెథడ్ అని చూపిస్తున్నాను ఇది ఇలా నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత వీటిలో గ్రేట్ చేయండి అంటే చెడిపోయిన ఏమైనా ఉన్నా కూడా తీసి పక్కన పెట్టేసేయండి చక్కగా మంచి కాయలను అయితే తీసి పక్కన పెట్టుకోండి ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని ఈజీగా ఎలా నిల్వ చేసుకోవచ్చు చూడండి ఇలా గ్లాస్ బాటిల్స్ ఉంటాయి ఇది వచ్చి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాటర్ బాటిల్ అండి గ్లాస్ బాటిలే ఇవి కాకుండా మనకి కాఫీ పౌడర్స్ వస్తాయి కదండి కాఫీ మనకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్స్ గ్లాస్ లో వస్తుంటాయి అట్లాంటి గ్లాస్ బాటిల్స్ అయినా తీసుకోండి తీసుకొని అందులోకి నీళ్లు నింపండి మంచి అండి మనం త్రాగే నీరే నింపండి నింపిన తర్వాత వాటిలోకి ఈ నిమ్మకాయలు అన్ని శుభ్రంగా మచ్చలు లేకుండా కుళ్ళిపోకుండా నీట్గా ఉండే నిమ్మకాయలు మాత్రం వేసుకోండి వేసుకొని ఇలా మూత పెట్టేసేసి లో పెట్టేసుకోండి డోర్లో పెట్టండి డోర్ డోర్లో పెట్టుకోండి మూడు నెలల పాటు ఇవి ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి కాకపోతే ఇక్కడ మీరు ఒక చిన్న టిప్ అనేది ఫాలో అవ్వాలి ప్రతి వారం వారానికి ఒక్కసారి నీళ్ళు మారుస్తూ ఫ్రెష్ నీళ్లు పోయాలండి బాటిల్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళు మార్చేసి మళ్ళీ ఈ వేసి పెట్టుకోవాలి ఎవ్రీ వీక్ వాటర్ చేంజ్ చేస్తూ ఉంటే ఇవి మూడు నెలల పాటు ఇలాగే ఫ్రెష్గా ఉంటాయండి ఖచ్చితంగా గ్లాస్ జార్లోనే వేయాలి గ్లాస్ జారు పైన లిడ్ క్లోజ్ చేసేది అయితే వేసుకొని పెట్టుకోండి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది ట్రై చేయండి నెక్స్ట్ టిప్ వచ్చి ఆముదం ఇది చిట్ట ఆముదం అంటారు చూడండి ఇది ఏంటంటే పిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి అండ్ పెద్దవాళ్ళకి కూడా ఎలా యూజ్ అవుతుందో చెప్తాను పిల్లలు ఉన్న వాళ్ళకి మాడులో పూస్తే వాళ్ళకి చక్కగా మాడు పూడుకుంటుందని చెప్తానండి చిట్ట అవతం చాలా జిగడగా ఉంటుంది ఇది పెద్దవాళ్ళకి ఎలా యూజ్ అవుతుందో చెప్తానండి రాత్రి పడుకోబోయే ముందు మీరు ఈ ఆవుదాన్ని ఇలా వేలతో కాస్త తీసుకొని కనుబొమ్మలండి ఎవరికైతే కనుబొమ్మలు తక్కువగా ఉంటాయో తిక్కుగా ఎక్కువగా కూడా పల్చగా ఉంటాయో అట్లాంటి వాళ్ళు రోజు ఈ ఆవుదాన్ని కనుబొమ్మలకి మన కనుబొమ్మలకి పూసుకొని ఒక డ్రాప్ ఒక డ్రాప్ బాగా అప్లై చేసేసి పడుకొని ఉదయాన్నే మాములుగా మొహం కడుక్కుంటే సరిపోతుందండి చక్కగా హెయిర్ గ్రోత్ బాగా జరుగుతుంది ఇది కంప్లీట్గా వర్క్ అయ్యే టిప్ అండి ఒకసారి ట్రై చేసి చూడండి నెక్స్ట్ టిప్ వచ్చి మనం ఏదైనా వెజిటబుల్స్ కానీ ఏదైనా కూడా మనము కట్ చేసుకుంటాం కదా ఇలాగా సో చాప్ బోర్డు మీద పెట్టి కట్ చేసుకుంటుంటాము వీటిని ఒక్కోసారి మనము పొయ్యి మీద వంట చేసేటప్పుడు పాత్రలోకి డైరెక్ట్గా వేస్తామండి అలా వేయకుండా అలా వేసినప్పుడు పక్కకు ఉంటాయి అలా పడిపోకుండా ఉండాలంటే చాప్ బోర్డుకి ఇలా హ్యాండిల్ దగ్గర ప్లేస్ ఉంటుంది కదా అక్కడి నుంచి మనం ఈ వెజిటబుల్స్ ఏదైతే కట్ చేసామో అవి ఇలా వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా పాత్రలో పడితే పక్కన పడకుండా ఉంటాయి అనమాట సో ఈ చాప్ బోర్డుని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు ఐడియా నచ్చితే లైక్ చేయండి So, even the heroes tips. Thank you for watching.